Audio Jungle. Audio Jungle.
ఆయా గ్రామాలను అభివృద్ధి చేస్తా. ఈ వారం పది రోజుల తర్వాత ఈ తొమ్మిది రోజుల సంబరాల్లో ముఖ్యంగా బొమ్మల రామారంలో తండాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెద్ద తండాలు ఎక్కడైతే గ్రామాల్లో సమస్యలు ఉన్నాయో ఆ గ్రామాలలో విజయోత్సవ సభలు కూడా చేసి పల్లె నిద్ర కూడా చేద్దామని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తూ మన ప్రభుత్వం కృతజ్ఞత ఉంది. ఒక ఒక రకంగా ఒక రాష్ట్రాన్ని అప్పులు చేసిపోయినా ఆ అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ ఆ అప్పులను తీర్చుకుంటూ ఇవాళ వచ్చినటువంటి రాబడితో దుబారా లేకుండా ఎక్కడ కూడా స్కామ్లకు కానీ ఎక్కడ కూడా దుబారా ఖర్చులు లేకుండా మన ప్రభుత్వం పేదల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన పెద్దపీట వేస్తుంది. కాబట్టి నిజంగా ఈ ప్రజాపాలనలో మీరందరూ భాగస్వాములై మనం చేస్తున్నటువంటి ప్రతి పనిని ఆ గ్రామాల్లో వివరించాల్సిందిగా, ముఖ్యంగా ఈ తండాలు ఉన్నటువంటి ఈ బొమ్మల రామారానికి ప్రతి గ్రామానికి రోడ్లు మంజూరు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడే మళ్ళీ ఒక కోటి రూపాయలు కూడా సీసీ రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది. ఎస్టీఎస్సీ సప్లాన్ ద్వారా ఏదైతే తండాలకు లింక్ రోడ్లు కూడా పూర్తి చేస్తానని మాటిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి నిజంగా ఈ సంవత్సరం ఎన్నో బృహత్కర కార్యక్రమాలు చేసిండు. ఇలా యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఇలా మూసీ పరివాహక ప్రాంతం ఉన్నటువంటి పేదల పక్షాన వాళ్ళకి ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు ఇచ్చుకుంటూ మూసీని కూడా పునర్జీవం చేస్తామంటే ఈ ప్రతిపక్షాలు ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా వాళ్ళ పింక్ మీడియా ద్వారా మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలను మోసం చేయాలంటున్నారు. మనం చేసినటువంటి గొప్ప పనులను, మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఇలా ప్రజాపాలన ద్వారా విజయోత్సవాలు చేస్తే ఆయన దివాలా కోరు మేము దీక్షలు చేస్తామంటున్నారు. మరి దేనికి దీక్షలు చేస్తాడు? ఒక్క లక్ష రూపాయలు రైతు రుణమాఫీ చేయనందుకు నువ్వు దీక్షలు చేస్తావా? మా తండాలలో మా గూడాలలో డబుల్ బెడ్రూమ్ కట్టనందుకు దీక్షలు చేస్తావా? మా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వనందుకు దీక్షలు చేస్తావా? ఏ ముఖం పెట్టుకొని కేసీఆర్ కేటీఆర్ గారు దీక్షలు చేస్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ప్రజాపాలన, ప్రజలలో వస్తున్నటువంటి, రైతుల్లో వస్తున్నటువంటి, మహిళల్లో వస్తున్నటువంటి చైతన్యం చూసి ఓర్వలేక ప్రజలను తప్పుదోవ పట్టాలని ఆయన దీక్షా దివాస్ అంటున్నాడు. అది దీక్షా దివాస్ కాదు, దివాలా దివాస్. కాబట్టి మనం వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మన ప్రభుత్వం చేసినటువంటి ఈ సంవత్సరంలో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మీకు లిస్ట్ ఇస్తాం. మీ మీ గ్రామాలలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలో ఏం జరిగిందో ఆ గ్రామంలో మీరు ఆ విజయోత్సవ సభలో పాల్గొని ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి గ్రామంలో కూడల దగ్గర మీరు వివరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విజయోత్సవాలను మీరు గ్రామ గ్రామాన ఎంత పటిష్టంగా ఎంత లోతుగా తీసుకుపోతే రేపు స్థానిక సంస్థల్లో ప్రజలు మనకు ఆ రకంగా మన హారతి పడతారు. కాబట్టి నిజంగా కూడా బొమ్మల రామారం అంటే నాకు ఎక్కువ మక్కువ. ఈ బొమ్మల రామారం మనకు గత రెండు దఫాలుగా మూడు దఫాలుగా మన కాంగ్రెస్ పార్టీ మైనస్ ఉన్నా ఈసారి మీ బిడ్డగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మా హరిజన తండాలు గిరిజన గూడాలను కూడా అభివృద్ధి చేసుకోవాలని కంకణంతో ఏకతాటి మీద పార్టీలకు అతీతంగా కూడా మీరు ఓట్లేసారు కాబట్టి అన్ని గ్రామాలను అభివృద్ధి చేసే దిశగా నేను ముందుకు పోతాను తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి మీ తండావాసులకు, ముఖ్యంగా ఈ గ్రామవాసులందరికీ, మా నాయకులకు, చాలా మంది వేదిక కింద ఉన్నారు. వేదిక కింద ఉన్న వాళ్ళు వేదిక మీద కంటే కూడా ఎక్కువ చైతన్యవంతులే, రాజకీయంగా ఉన్న వాళ్ళే మా మీడియా మిత్రులు ఉన్నారు. మీరు వచ్చే రెండు మాసాల్లో మీరు అక్కడ కాదు, అందరూ ఎంపీడీసీగా, జెడ్పీడీసీగా, సర్పంచ్గా, జెడ్పీ చైర్మన్గా ఇక్కడ కూర్చునే బాధ్యత నేను తీసుకోపోతా. కానీ గ్రామాలలో మనం చేసిన పనులు, మనం ఈ ఒక్క సంవత్సరంలో ఈ ఒక్క మండలానికి నూట అరవై కోట్ల రోడ్లు తెచ్చినామంటే ఈ ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటేనే రేపు స్థానిక సంస్థలు ముందుకు పోతాం. మన ప్రభుత్వం చేసినటువంటి పనులను ప్రజలలోకి తీసుకుపోవాల్సిన బాధ్యత మీకు ఉంది కాబట్టి మరొక్కసారి ఇలా ఐదు మండలాలు ఇదే కార్యక్రమాలు పెట్టుకున్నాం కాబట్టి మొదటగా బొమ్మల రామారం చైతన్యమైన మండలం, ఎక్కువ నాయకులున్న మండలం కాబట్టి వీడికి రావాల్సి వచ్చింది. ఇంత పెద్ద ఎత్తున మీరు వచ్చి స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఈ గారికి, డి గారికి ఒకటి చెప్తున్నా, ఈ బొమ్మల రామారంలో శాంక్షన్ అయినటువంటి వడపర్తి మర్యాల రోడ్డు మూడు నెలల్లో కంప్లీట్ చేసే బాధ్యత మీ డి గారు, మా ఈ గారు తీసుకోవాలి. ఏదైతే ఈ యావపూర్ నుంచి జలాల్పూర్ అక్కడ క్రాస్ రోడ్ వరకు కూడా ఈ రోడ్డు కూడా మూడు నెలల్లో శాంక్షన్ అయ్యి మళ్ళీ మనం పెద్ద ఎత్తున సభ నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రత్యేక చొరవ తీసుకొని అవసరమైతే ప్రభుత్వంతో మాట్లాడి మా సత్యరెడ్డి అన్నకు డబ్బులు కూడా తొందరనే ఇప్పిస్తా. ఎటువై సత్యరెడ్డి సత్య సమస్యల మీద మీరు ఎక్కువ స్పందించాల్సిన అవసరం ఉంది కాబట్టి మా డి గారు, ఈ గారు చొరవతోటి మూడు నెలల్లో కంప్లీట్ చేస్తాను నేను మాటిస్తున్నా. నాకు మాటిస్తున్నా ఈ గారు తప్పకుండా. మరి మా బొమ్మల ఎంత మంచోళ్ళు అంత చెడ్డోళ్ళు మళ్ళా.